రీసెంట్గా హైదరాబాద్లో ఉన్న ఒక దేవాలయం సోషల్ మీడియాలో చాలా ట్రెండింగ్లో ఉంది. ఆ దేవాలయమే లాల్ దర్వాజా నల్లపోచమ్మ తల్లి దేవాలయం. మీరు ఇప్పుడు చూస్తుంది ఆ దేవాలయాన్ని. ఇక్కడ అమ్మవారు ఒక అద్భుతమైన లీలను ప్రదర్శించడం జరిగింది. అమ్మవార్లు రాత్రి సమయాల్లో సంచరిస్తారని, వాళ్ళ కాళ్ళ అందెల సవ్వడి పరమ భక్తులకు వినిపిస్తుందని చాలామంది చెప్తుంటారు. ఇప్పుడున్న చాలామంది మూర్ఖులు దాన్ని కొట్టివేయటం కూడా జరుగుతుంది. కానీ అమ్మవారు స్వయంగా రాత్రి సమయాల్లో సంచరిస్తుందని చెప్పడానికి మీరు ఇప్పుడు చూస్తున్న ఈ పాదముద్రే నిదర్శనం, ఆధారం. ఎంతో శక్తివంతమైన దేవాలయంగా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈ నల్లపోచమ్మ తల్లి దేవాలయాన్ని భావించడం జరుగుతుంది. అమ్మవారిని జనవరి ఇరవై రెండవ తేదీన అమ్మవారికి నూతన పాదాలను ప్రతిష్ఠ చేయటం జరుగుతుంది. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మీకు కావాలంటే Raadha Manohari వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. అందరూ కూడా నా ఛానల్.